నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇప్పుడు మద్యం స్కామ్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చర్చ. అయితే అంతిమ లబ్ధిదారుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కావచ్చు, ఆ వ్యక్తి ఇంకా అరెస్ట్ కాలేదని చెప్పి ఈ టీడీపీ యొక్క వ్యక్తులు లేకుంటే Janasena వారు అంత తప్పు చేశాడు కాబట్టి దాదాపు ముప్పై రెండు వేల నుంచి నలభై మూడు వేల మంది తాలుబుట్లు తెగడానికి, ఆ వ్యక్తులు చనిపోవడానికి, ఆ కుటుంబాలు చిన్నాభిన్నం కావడానికి, వాళ్ళ యొక్క నిత్య జీవితము ఛిద్రమైపోవడానికి కారణమైనటువంటి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసేది ఎప్పుడు అని చెప్పి చాలామంది కామెంట్ రూపంలో పెడతానే ఉన్నారు. నేను ఒక లాజిక్ అంటూ చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రైట్ అవే కానీ అరెస్ట్ చేసేస్తే చిన్న చిన్న చేపలు ఏవైతే ఉంటాయో అవి చిన్న చేపలు అనుకోండి, పెద్ద చేపలు అనుకోండి, ఏమైనా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, లేకుండా ఉంటే అన్నీ తానే వ్యవహరించినటువంటి ఎవరు సీఎం హోదా అనుభవించినటువంటి ధనుంజయ రెడ్డి కావచ్చు, ఇంకా కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా తప్పించుకునేవాళ్ళు, సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డబ్బులు తిన్నారనేది బయటకు వచ్చేదే కాదు. కాబట్టి సిట్ అధికారులు ఒక ప్రాసెస్ ప్రకారం ఊరికే ఇప్పుడు వీళ్ళు మా పైన అక్రమ కేసులు ఇవన్నీ రోజు రాసిన వార్తే రాస్తానే ఉన్నారు. ఇంకా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఇది ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు అంటున్నారు. సరే, వీళ్ళు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అనుకుందాం, but at the same time కోర్టులు ఏం చేస్తున్నాయి? కోర్టులు అయితే కక్ష సాధింపులు చేయలేవు కదా. ఇప్పుడు అనేక మార్లు వీళ్ళు బెయిల్కి అప్లై చేసినప్పుడు ఆ రీజన్స్ బట్టి బెయిల్ ఇవ్వని రోజులు కొన్ని ఉన్నాయి, బెయిల్ ఇచ్చిన రోజులు కొన్ని ఉన్నాయి. ఇంకా అరెస్ట్ కావాలన్నా లేదని చెప్పి ఈ సిట్ వారు కోర్టు పరిధి వరకు పోయి వచ్చిన కూడా కోర్టు చెప్తేనే అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి కోర్టు చెప్పిన డైరెక్షన్లో సిట్టు నడుస్తుంది, న్యాయం వైపు నడుస్తుంది, ధర్మం వైపు నడుస్తుంది అని చెప్తున్నా. ఇప్పుడు తాజాగా అందినటువంటి వార్త ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కంటే ముందు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు గురించి చర్చ జరుగుతుంది. ఐదుగురు ఎవరంటే ముఖ్యంగా అంబటి రాంబాబు గారు, అదేవిధంగా విజయనగరానికి సంబంధించినటువంటి బొత్స సత్యనారాయణ గారి స్వయాన మేనల్లుడు, ఇంకా విజయానందరెడ్డి అని చెప్పి చిత్తూరు నుంచి పోటీ చేశాడు. ఎర్రచందనం స్మగ్లర్గా ఆయనకి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. ఆయన కాక ఇంకా గుడ్ మార్నింగ్ జనం ఎట్టున్నారు మీరు, మీకే మీ ఇంట్లో ఎట్టున్నాయి, జగనన్న ఇచ్చే పెన్షన్లు గిన్షన్లు అందుతున్నాయి అని చెప్పి షో కేసులు కొట్టినటువంటి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఈయనగాక ఇంకా ఏలూరుకు సంబంధించినటువంటి మాజీ మంత్రి అయినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారి స్వయాన తనయుడు ఏలూరు నుంచి పోటీ చేసినాడు ఎంపీగా కారుమూరి సునీలు. వీళ్ళు ఐదుగురు దగ్గరలో అరెస్ట్ కాబోతున్నారు. అది రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజులు అనేది మనకు తెలియనటువంటి విషయం. అయితే తాజాగా అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏం అంబటి రాంబాబు గట్టిగా కేకలేసి మాట్లాడుతున్నాడు, ఎప్పుడు వైసీపీని డిఫెన్స్ చేస్తూ ఉంటాడు, ఈ టీడీపీ పైన Janasena పైన అంతెత్తు ఎగిరి పడతా ఉంటాడు, Pawan Kalyan గారిని తిడుతున్నారు, లేకుంటే చంద్రబాబు గారిని తిడతారు కాబట్టి ఏమైనా కక్ష సాధింపు చర్యలా అని చెప్పి మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే సమాధానం ఒకటే, గతంలో ఎవరైతే డిస్టిలరీస్ నుంచి మద్యం సరఫరా చేస్తూ ఉంటారో సరఫరా చేసిన దానికి మేము మాత్రమే అమ్ముతాము, ఇంకెవరు అమ్మేదానికి లేదు అనే ప్రయోజనం పొందడం వల్ల అన్అఫీషియల్గా గవర్నమెంట్ కాకుండా జగన్మోహన్ రెడ్డి అండ్ his బ్యాచ్కి ఈ డిస్టిలరీస్ వాళ్ళు డబ్బులు పే చేసేవాళ్ళు. ఎందుకంటే పెద్ద పెద్ద బ్రాండ్లు మెక్డోవల్స్ ఇంకా పెద్ద పెద్ద బ్రాండ్లు రాష్ట్రం నుంచి తరిమేశారు కాబట్టి ఇక్కడ కేవలం సారాలో కొంచెం కుంకుమ పొడి కలుపుతారో, రంగునీళ్ళు కలుపుతారో, స్పిరిట్ కలుపుతారో తెలియదు కానీ అటువంటి మద్యాన్ని అమ్మేవాళ్ళు. సో ఇక్కడ పది రూపాయలు పెడితే నూట ముప్పై రూపాయల దాకా లాభం, ప్రతి కేసు పైన పలానా లాభం, ఈ విధంగా డబ్బులు ఆర్జించేవాళ్ళు. కాబట్టి డిస్టిలరీస్ వాళ్ళు అన్అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇలా ఇదే కుంభకోణం కదా, దాదాపు మూడు వేల నాలుగు వందల నుంచి మూడు వేల ఏడు వందల కోట్ల కుంభకోణం కదా అనేది మనకు వన్ సైడే చూసాం. ఇలా కాక అంచెలంచెలుగా ప్రతి చోట అవినీతికి పాల్పడినారు. ఇప్పుడు Ambati Rambabu and his batch చేసినటువంటి మిస్టేక్ కాదు, డబ్బులు ఏ విధంగా ఆర్జించారు అని మనం ఒకసారి క్వశ్చన్ చేసి చూస్తే, ఈ డిస్టిలరీస్ నుంచి ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏదైతే గృహాలు ఉంటాయో లేకుంటే ఆ డెన్లు ఉంటాయో అక్కడ దాకా పోయి ఈ సరుకు నిల్వ చేస్తారు. ఆ నిల్వ చేసినప్పటి నుంచి అది హెడ్ క్వార్టర్ కావచ్చు. అక్కడ నుంచి ప్రతి మండలానికి ఏదైనా విలేజెస్లో ఈ మద్యం దుకాణాలు ఉంటే అక్కడ నుంచి అక్కడ దాకా సరఫరా చేసేదానికి కాంట్రాక్టులు తీసుకున్నారు. ఆ కాంట్రాక్టులు తీసుకున్న వాళ్ళు ముఖ్యులు అంబటి రాంబాబు, ఇందాక నేను చెప్పినటువంటి మిగిలిన నలుగురు, ఈ విజయానంద రెడ్డి కావచ్చు, ఈ గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కావచ్చు, ఇంకా మిగిలిన ఇద్దరు అయినటువంటి మాజీ పోటీ చేశాడు కదా ఎంపీగా కారుమూరి సునీలు, ఇంకా స్వయాన బొత్స సత్యనారాయణ మేనల్లుడు, వీళ్ళందరూ మెయిన్ థీమ్ ఏంది, గతంలో కేవలం పదమూడు రూపాయలకి ప్రతి కేసుని ఒక చోట నుంచి ఇంకొక చోటకి సరఫరా చేసేదానికి ఒక కేసు ట్రాన్స్ఫర్లో పదమూడు రూపాయలు కమిషన్ తీసుకునేవాళ్ళు. వాళ్ళకి పెట్రోలో డీజిలో ఇంకొకటో ఇంకొకటో ఖర్చు పైన ఏమైనా ఐదారు రూపాయలు మిగిలించుకునేవాళ్ళేమో, అది కాంట్రాక్టు. దీన్ని ఏం చేసినారు తెలుసా, ఈ ఐదుగురు కేవలం ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి ఈ లాజిస్టిక్ సిగ్మా లాజిస్టిక్స్ అనే కంపెనీతో లాలూచి పడి ఈ ట్రాన్స్ఫర్ ఖర్చు కూడా ఒక చోట నుంచి ఈ మద్యాన్ని వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేసేదానికి ఈ కాంట్రాక్ట్ని కాస్త పదమూడు రూపాయలు ఉండేదాన్ని ఏకంగా ముప్పై నాలుగు రూపాయలు పెంచేశారు. రూపాయి రెండు రూపాయలు కాదు పెంచింది, ఏమన్నా పదిహేడు రూపాయలు ఇరవై ఒక్క రూపాయలు కాదు పెంచింది, ఏకంగా ముప్పై నాలుగు రూపాయలు పెంచారు. అంటే గతంలో ఉన్నటువంటి విధానాన్ని కాకుండా దాన్ని పూర్తిగా మార్చేసి ఒక్కొక్క కేసు సరఫరా పైన ఇరవై ఒక్క రూపాయలు పెంచుకున్నారంటే ఏ మేరకు ఆర్జించింటారు? ఈ ఇరవై ఒక్క రూపాయలు ఎవరిని తినబడాలా? పలానా తాగే వాళ్ళ పైన పడాలి కదా. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడి ఏ ఆరు వందలో ఏడు వందలో సంపాదించుకొని ఒక భర్త ఇంటికి వచ్చినప్పుడు పేదరికంలో ఉండేవాళ్ళు ఆయన ఆయన ఒళ్ళు ఊనం అయిపోయి ఉంటుంది. ఒక క్వార్టరో పాడో తాగాలనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ప్రతి క్వార్టర్ పైన పలానా రేటు పెంచి పెరిగిపోయేది. ఎందుకంటే ఇలా ఇలా మద్యం సరఫరా పైన కూడా ట్యాక్సులు పడినట్టు ఇంతింత డబ్బులు పెంచుకుంటా పోయినారు. సో మద్యం పైన రేట్లు పెరిగిపోయినాయి. ఈ క్రమంలో మొత్తం స్కామ్లో ఉండేది అంబటి రాంబాబు ఉండనే ఉన్నాడు. ఇన్ని రోజులు ఏమనుకున్నా కానీ గావు కేకలేస్తా ఉంటే అంబటి రాంబాబు స్వయంగా పోయి ఉచ్చులో పడినట్టు అయిపోయింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంబటి రాంబాబు గారి పైన ఈ సిట్టు దర్యాప్తు రేపో మాపో ఆయన పిలుస్తున్నది. ఆయన తప్పించుకునే దానికి ఆస్కారం లేదు. ఇక మాటే సాయంత్రం రేపు ఆయన ఏం చెప్తాడు వచ్చి బయటికి, ఎస్ ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు అరెస్ట్ చేసుకుని నేనే చచ్చిపోతానా, నిన్న మొన్న ఇది ఎక్కినా కదా కొండ ఎక్కినా కదా ఇలా సొల్లు చెప్తాడు తప్ప లాజిక్ ప్రకారం ఎవరు ఏం చేశారని చెప్పి కంపెనీల పేరుతో సహా బయట పెడుతున్నారు సిట్ అధికారులు. దేశంలో పెద్ద పెద్ద కోర్టులు కూడా ఏమని చెప్తున్నాయి, ఏపీలో ఉన్నటువంటి సిట్ దర్యాప్తు సంస్థ అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి కితాబిస్తానే ఉన్నారు. సిబిఐ కంటే బెటర్గా పనిచేస్తుందని కూడా చెప్తున్నారు. సో ఇది ఓవరాల్ టాపిక్. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.